విశాఖలోని 38వ వార్డులో యూసీడీ విభాగం ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాల నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి విశాఖ దక్షిణ MLA వంశీకృష్ణ శ్రీనివాస్ ఆదేశాలతో టీడీపీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్, రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ కమిటీ మెంబర్ గోడి నరసింహచారి పాల్గొన్నారు.
ఓ మూడు సార్లు మూవ్మెంట్ ఇవ్వండి. వాయిస్. అంటే మీరు
నా పేరు గోడి నరసింహాచారి. నేను 38వ ward Telugu Desam party finance corporation director మరియు రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సాధికారత కమిటీ కన్వీనర్. ఈరోజు కూటమి వచ్చి సంవత్సరం 6 మాసాలు అవుతున్నప్పటికీ ఎన్నో రకమైన సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా విద్యార్థులకు, చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనలో వారు మాట ఇచ్చారు. గతంలో గూగుల్ సెంటర్ ఏదైతే ఉందో అది రావడం ముఖ్యంగా ఇక్కడ ఏదైతే హైదరాబాదులో IT వచ్చి హైదరాబాద్ అంతా ఏ విధంగా అభివృద్ధి చెందిందో అదే కాన్సెప్ట్తో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏఐ ఏపీని తీసి ఏఐ కింద, అంటే మీకు అసలు ఆయన తాలూకు ఆలోచన ఎంత విధంగా ఉంటుందని ఎవరు అందుకోలేని పరిస్థితి. అదేవిధంగా 2 రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోయి అనేక కంపెనీలు ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ఒక పక్కన లోకేష్ గారు ఆస్ట్రేలియా తదితర ప్రాంతాలు వెళ్ళి పెట్టుబడిదారుల్ని ఆకర్షిస్తున్నారు. ఈ విధంగా కనీసం ఒక్క గంట కూడా వారికి అలుపెరగని దీక్షతో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి ముగ్గురు కూడా సుమారు 15 ఏళ్ళు 3 పర్యాయములు కలిసి ఉండాలి అని పదే పదే చేస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి అందరం కూడా చాలా మేము వెన్నంటి ఉంటూ రాష్ట్ర ప్రజల ఆమోదయోగ్యమైనటువంటి పనులు చేస్తూ వారి సంక్షేమే మాకు ముఖ్యం, పదవులు కాదు అనేటువంటి ఒక కాన్సెప్ట్తో వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం 15 ఏళ్ళు ఉంటుందని మేము సింధు మూలంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మా గౌరవ MLA గారు అసెంబ్లీలో కేవలం మన 38వ వార్డు సంబంధించి కాకుండా దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధి పనుల మీద దృష్టి కేంద్రీకరించి ఏవైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఇల్లుల గురించి, అదే మౌలిక వసతుల గురించి, పోర్టు కాలుష్యం గురించి కూడా వారు గొంతెత్తి చెప్పినటువంటి విషయాన్ని మా స్థానికంగా ఉన్నటువంటి సౌత్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా మెచ్చుకుంటున్నారు. కనుక దయచేసి ప్రజలారా, మీ అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాం, రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించి ఆ కల్పించే దిశలో ప్రభుత్వం ఉంది కనుక మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి మేము స్థానికంగా ఉన్నట్టు 38వ వార్డులో మౌలిక వసతుల గురించి ఈరోజు 17,50,000 రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి కొన్ని పనులకి శంకుస్థాపన చేయడం. ఎందుకంటే గత 2 నెలల క్రిందట గౌరవ MLA గారు సుమారు 3 కోట్ల రూపాయల నిధులతో ఈ 38వ వార్డు సంబంధించిన సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, మౌలిక వసతులు, వాటర్ అండ్ యూజీడీ ఇవన్నిటికీ కూడా తీర్చడానికి వారు శంకుస్థాపన చేశారు. అందులో భాగంగా ఈరోజు ఈ వీధిలో మొత్తం ఈరోజు 8 వీధుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తాం.